హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు recipe వచ్చేసి సో ఇలా క్రాక్ అయిపోయిన cake ni మనం అసలు ఐసింగ్ ఎలా చేయాలి, కేక్ డిజైన్ అనేది ఎలా కంప్లీట్ చేయాలి, అసలు అవుతుందా లేదా అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. సో ఈ వీడియోని ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. I hope home bakers ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఎందుకు అంటే నేను మధ్య మధ్యలో కొన్ని కొన్ని టిప్స్ కూడా చెప్పబోతున్నానండి. సో అవన్నీ కూడా హోమ్ బేకర్స్కి హెల్ప్ఫుల్ అవుతాయి అండ్ కొత్తగా హోమ్ బేకింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడాను చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. సో ఎందుకు ఇలా కేక్ అనేది అసలు మనం కేక్ టిన్లో నుంచి రిమూవ్ చేసేటప్పుడు ఎందుకు ఇలా ఇరిగిపోతూ వస్తుంది, అసలు ఈ కేక్ ఎందుకు వస్తుంది అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చెప్పబోతున్నానండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయొద్దు అసలు. సో ఫస్ట్ వచ్చేసి నేను హాఫ్ కేజీ కేక్ బేస్ అనేది నేను బేక్ చేసుకున్నానండి. సో బేక్ చేసుకుంటే ఏమైందంటే నేను బటర్ పేపర్ అనేది వేయలేదన్నమాట. సో నేను బటర్ పేపర్ వేయకుంటాను, ఓన్లీ బటర్ అప్లై చేసేసి నేను కేక్ మిక్స్ అనేది పెట్టేసి ఓవెన్లో పెట్టేసుకున్నాను. And cake mix and cake మొత్తం కూడా రెడీ అయిపోయిన తర్వాత నేను తీద్దాము అని చెప్పేసి నేను నైఫ్ అనేది పెట్టి చూసి ఇంకేంటి అసలు కేక్ టిన్ నుంచి కేక్ అనేది రిమూవ్ అవ్వట్లేదు. సో అందుకని చెప్పేసి కొంచెం టైట్గా cake ni రిమూవ్ అయితే చేసుకున్నాను. సో రిమూవ్ చేసుకునేటప్పటికి ఆ కింద బోటా మొత్తం కూడాను సగం అంతా టిన్కే అంటిపోయింది అనమాట. సో అందుకే బటర్ పేపర్ వేసుకోండి మీరు కూడాను. నేను బటర్ పేపర్ మ్యాక్సిమం వేస్తాను కానీ చాలా తక్కువ వేస్తాను అనమాట. సో ఒక్కొక్కసారి నాకు బాగానే రిమూవ్ అయిపోతుంది. సో మనం బటర్ అప్లై చేసిన బట్టి మనం రిమూవ్ అండ్ అన్రిమూవ్ అనేది ఉంటుంది, ఓకేనా? సో నేను ఆ రోజైతే బటర్ చాలా తక్కువ రాసాను, నాకు అప్పుడే డౌట్ వచ్చింది, సో అవుతుందేమో అనుకున్నాను, బట్ అలానే అయిందనమాట. సో మీతో కూడా మీకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి మీకు కూడా షేర్ చేస్తున్నానండి ఈ వీడియో అనేది, ఓకేనా? అండ్ ఆ బటర్ పేపర్ వేయకపోవడం ఈ కింద బాటమ్ అనేది టిన్కి అంటుకుపోయింది అనమాట ఆ కేక్ అంతా కూడాను. సో మొత్తం కేక్ మొత్తం కూడా తీసేసి అండ్ ఆ బాటమ్ కూడా ఉంటుంది కదా, సో అది కూడా తీసేసి నేను చిన్న చిన్న పీసెస్ లాగా అతికేసాను అనమాట. ఇంకా ఇది ఇంకా చాలా తక్కువ చిన్న పీస్ అండి. సో చాలా పెద్ద పీసెస్ కూడా ఉంటాయి. సో మన దగ్గర ఇది ఇంకా చాలా తక్కువ అనమాట. ఇప్పుడు ఎలా అతకాలి అంటే ఇప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు క్లాత్స్ అనేవి ఒక బ్లౌజ్ ప్రిపేర్ అవ్వడానికి ఎలా స్టిచ్ చేస్తారండి, సో మళ్ళీ మనకి బ్లౌజ్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఎలా కనిపిస్తుందండి. సో అలానే మనం cake ni కూడాను పీసెస్ ఎప్పుడైతే పీస్ అనేది కట్ అయిపోయిందో మనం అతకగలిగితే ఆ కేక్ అవుతుంది అంటే మాత్రం మనం పెట్టేయచ్చు అనమాట. దర్జాగా హాఫ్ కేజీ కేక్ రెడీ అయిపోతుంది తెలుసా అండి. సో అలానే చూస్తూ ఉండండి, ఇంకా వీడియో ఫుల్గా చూడండి, ఇంకా బాగుంటుంది అనమాట. సో మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది అండి. కేక్ డిజైన్ కూడా ఎలా చేశాను అనేది చూసేయండి వీడియో లాస్ట్లో కూడాను. సో మొత్తానికి అలా అడ్జస్ట్ చేసేసుకుని అండ్ బేస్మెంట్కి కూడా నేను క్రీమ్ అనేది అప్లై చేయలేదండి. సో పర్వాలేదు, ఎందుకంటే మనం షుగర్ సిరప్ ఎప్పుడైతే అప్లై చేస్తామో ఆ వెయిట్ అంతా కూడాను బేస్ మీద పడిపోతుంది. మనం షుగర్ సిరప్ అనేది అప్లై చేయకపోయామే అనుకోండి, ఆ వెయిట్ అనేది బేస్ మీద పడదు. సో అందుకని చెప్పేసి కేక్ అనేది మూవ్ అయిపోతుంది అని భయం పడాలి. సో షుగర్ సిరప్ అప్పుడు ఆల్రెడీ అప్లై చేసాం కాబట్టి మనం క్రీమ్ అప్లై చేసుకుంటే బెటర్, అప్లై చేసుకోకపోయినా కూడాను పర్వాలేదు, ఓకేనా. సో నేనైతే అప్లై చేయను. అండ్ అలానే అడ్జస్ట్ చేసేసి అండ్ క్రీమ్ కూడా ఫిల్లింగ్ చేసేసి అండ్ బటర్స్కాచ్ ఫ్లేవర్ కాబట్టి butterscotch crush and nuts కూడా వేసేసి నేను ఫిల్లింగ్ చేసేసి మళ్ళీ సెకండ్ లేయర్ పెట్టేసి షుగర్ సిరప్ కూడా అప్లై చేసేసి క్రమ్ కోటింగ్ అనేది చేసేసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, నేను క్రమ్ కోటింగ్ చేసే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. నాకు టైం ఉండగానే నేను కేక్స్ అనేవి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఉందనక నేను కేక్స్ అనేవి స్టార్ట్ చేసేస్తానండి. సో కేక్స్ అన్నీ కూడాను క్రమ్ కోటింగ్ చేసేసి ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అండ్ వన్ బై వన్ ఏ ఆర్డర్ అయితే అర్జెంట్ ఆర్డర్ ఉందో దానికి నేను ఎక్కువగా ముందుగా ఐసింగ్ చేసేసి డిజైన్ చేసేసి ఇచ్చేస్తాం అనమాట. సో అలానే ఇచ్చేస్తానండి. నేను ఎప్పుడు కూడా క్రమ్ కోటింగ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే కంపల్సరీగా పెడతాను. ఎందుకంటే ఒకవేళ షుగర్ సిరప్ అనేది లీక్ అయిపోయినా కూడాను మనకు అప్పుడే తెలుస్తుంది. ఎప్పుడైతే లీక్ అయిపోతుందో మనం అప్పుడు కొంచెం బేసెస్ అనేవి మార్చడం, సో అవన్నీ కూడాను జరుగుతాయి. షుగర్ సిరప్ మాత్రం తక్కువగా వేయండి, పర్వాలేదు. సో షుగర్ సిరప్ ఇటువంటి క్రాక్ అయిపోయిన కేక్స్కి షుగర్ సిరప్ మాత్రం తక్కువగా వేసుకోండి, ఓకేనా. అండ్ క్రమ్ కోటింగ్ అయిపోయిన తర్వాత ఐసింగ్ అనేది స్టార్ట్ చేసేసుకున్నానండి. అండ్ ఐసింగ్ కూడా మీకు తెలుసు ఎలా చేయాలి ఏంటి అని. సో మీకు ఇంకా ఐసింగ్ చేయడం రాలేదు అంటే మన వీడియోస్ చూడండి, మీకు ఒక క్లారిటీనెస్ వస్తుంది. అసలు ఐసింగ్ అనేది ఎలా చేయాలి, ఫస్ట్ కేక్ స్పాంజ్ అనేది ఎలా యూజ్ చేయాలి, నెక్స్ట్ చాక్లెట్ స్పాంజ్ అనేది ఎలా చేయాలి, అవన్నీ కూడాను డీటెయిల్డ్గా మన వీడియోస్లో ఉంటాయండి. సో ఒక్కసారి మీరు చూడండి, మీకే తెలిసిపోతుంది. సో మొత్తం కూడా హోమ్ బేకరీకి సంబంధించినవన్నీ ఉంటాయండి. సో ఇవన్నీ రెసిపీస్ అన్నీ కూడాను పర్ఫెక్ట్ రెసిపీస్ అనమాట. ఒక్క recipe కూడా ఫెయిల్ అవుతుంది అని ఏమీ ఉండదు. సో మీరు ట్రై చేసిన బట్టి, మీరు ఇంగ్రీడియంట్స్ వేసిన బట్టి కేక్ అనేది ఆధారపడి ఉంటుంది, ఓకేనా. సో మొత్తానికి ఇలా ఐసింగ్ అయితే చేసేసుకున్నానండి. సో ఐసింగ్ చేసుకున్న తర్వాత స్క్రాపర్ ఉంటుంది కదా, సో స్క్రాపర్తో నేను నీట్గా ఎడ్జెస్ అనేది తీసుకుంటున్నాను అనమాట. సో మన ఎడ్జెస్కి ఎగస్ట్రా క్రీమ్ మొత్తం కూడాను రిమూవ్ చేసేసుకోవాలి. అండ్ పై పార్ట్ ఎగస్ట్రా క్రీమ్ మొత్తం కూడాను దాన్ని కూడా మనం రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. అంటే పై ఎగస్ట్రా క్రీమ్ మొత్తం కూడాను మనం తీసేసుకోవాలి, ఓకేనా. సో మీరు ఇప్పుడు కొన్ని డిజైన్స్ చూసినట్లయితే నా కేక్స్లోని నేను పై ఎగస్ట్రా క్రీమ్ అనేది కొంచెం రిమూవ్ తీయనండి. సో ఆఫ్ రిమూవ్ చేస్తాను అనమాట, కొంతగా రిమూవ్ అయితే చేయను. ఎందుకు అంటే కొంచెం డిజైన్లా కనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే అలానే చేస్తాను. అండ్ ఇక్కడ ఎక్కడ కూడా నేను నోజులు యూజ్ చేయకుండా డిజైన్ అయితే చేశానండి. అండ్ కస్టమర్ కూడా చాలా సింపుల్గా ఇచ్చేయండి, మాకు యానివర్సరీ థీమ్లో చేయాలి, బట్ చూడడానికి లుకింగ్గా ఉండాలి, టేస్ట్ మాత్రం హైలో ఉండాలి అని చెప్పారనమాట. సో ఓకే అని చెప్పేసి సో నేనైతే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకున్నానండి, హాఫ్ కేజీ ఆర్డర్. సో నిన్న అర్జెంటుగా వచ్చింది ఆర్డర్. సో నేను కంగారులో అలా స్పాంజ్లు వేసేయడం వల్ల అలా జరిగింది. సో మీకు కూడా ఇలా జరుగుతాయి అని చెప్పేసి నేను మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి, ఓకేనా. సో మొత్తానికి ఈ కేక్ అనేది ఐసింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పింక్ కలర్ లిక్విడ్ జెల్ ఉంటుంది కదండి, సో లిక్విడ్ జెల్ విప్పింగ్ క్రీమ్లో వేసేసుకొని నీట్గా కలుపుకొని ఇలా పైపింగ్ బ్యాగ్కి చిన్న హోలింగ్ పెట్టుకొని నేను ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్లో అయితే వేసుకున్నాను అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ఫ్లవర్స్ వేయడం అయితే. సో ఎక్కువ నేను నోజులతోనే ఎక్కువ డెకరేట్ చేసుకుంటాను అనమాట. సో పైపింగ్ బ్యాగ్ పెట్టేసి ఇలా ఫ్లవర్స్ వేయడం చాలా కష్టం. నేను చాక్లెట్ గార్నిష్లు చేసేసి అండ్ సింపుల్గా పైపింగ్ బ్యాగ్తో అండ్ నోజులతో పైపింగ్ బ్యాగ్తో నీట్గా డెకరేట్ చేసేసుకుంటాను అనమాట. సో ఇవి నేను తక్కువగా చేస్తాను ఇటువంటివి నోజులు లేకుండా, బట్ చూడటానికి మాత్రం చాలా బాగుందనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇలా అయితే చేసేసుకొని and white colour whipping cream ఉంది కదా, సో దాన్ని మిడిల్లో చిన్న అంటే వైట్గా హోల్గా పెట్టాను అనమాట. సో చూస్తున్నారు కదా మీరు ఎలా చేశానో. అండ్ అలానే అండ్ కిందన కూడా ఏదో కొంచెం బాగాలేదు అని చెప్పేసి ఒక 3 టైప్స్ కింద చేసుకున్నాను అనమాట. మళ్ళీ కూడాను పైపింగ్ బ్యాగ్తో సేమ్ చూస్తున్నారు కదా నేను ఎలా అయితే డిజైన్ చేశానో అలా అయితే చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం లుకింగ్ ఉండాలని చెప్పేసి గోల్డ్ కలర్ స్ప్రే ఉంటుంది కదండి, ఆ స్ప్రేని నేను ఇలా బ్రష్తో నీట్గా ఎడ్జెస్కి జస్ట్ ఎడ్జెస్కి రాస్తున్నాను అనమాట. అంటే ఎడ్జెస్కి అప్లై చేస్తున్నాను, కొంచెం లుకింగ్ ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది చూడ్డానికి అని చెప్పేసి నేను గోల్డ్ కలర్ స్ప్రే అనేది ఇలా బ్రష్తో నేను నీట్గా పెట్టుకున్నాను. చూసారా అది పెట్టగానే ఎంత లుకింగ్ అయిపోయిందో కేక్ అనేది. సో ఇంకా నెక్స్ట్ చూస్తుండండి, ఇంకా బాగుంటుంది అనమాట కేక్ అనేది. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ స్ప్రింకిల్స్ వేసేసి అండ్ నేమ్ కూడా వద్దు అని చెప్పారు. అండ్ టాపర్ పెట్టేసి కస్టమర్కి అయితే సేల్ చేసేసాం అనమాట. అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నన్ను కొంచెం సపోర్టింగ్ చేస్తే మాత్రం ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మీ దగ్గరికి అయితే తెస్తానండి. సో మీరు ఎప్పుడు కూడా ట్రై చేయలేని వీడియోస్ కూడా తెచ్చి మీతోనే ట్రై చేయించి నేర్పిస్తాను అనమాట. అండ్ ఇదనమాట ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ మీకు ఈ కేక్ పిక్ అనేది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. Okay, bye.